తై అమావాస్యను పురస్కరించుకుని నెల్లూరు నగరం రామ్నగర్లోని శ్రీ వైద్య వీరరాఘవస్వామి వారిని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి విచ్చేసిన మంత్రికి రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్, మాజీ మేయర్ భానుశ్రీ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన శివలింగంపై ఉప్పు, మిరియాలు వేసి పూజలు చేసి పక్కనే ఉన్న బావిలో బెల్లం వేసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడుతూ వేమాలశెట్టి బావి వైద్య వీరరాఘవస్వామి ఆలయానికి 400 సంవత్సరాల చరిత్ర ఉందన్నారు. ఇక్కడ స్వామివారిని మొక్కుకుంటే కోరిన కోరికలు తీరడంతో పాటు ప్రజలకు అనారోగ్యాలు కూడా నయమవుతాయని భక్తులకు ప్రగాఢ విశ్వాసం ఉందన్నారు. భవిష్యత్తులో ఆలయ అభివృద్ధికి నా సహకారం అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, సిటీ టీడీపీ నేతలు పాల్గొన్నారు.
నెల్లూరులోని వైద్య వీరరాఘవ స్వామి యొక్క టెంపుల్ని నేను, ఎక్స్ మేయర్ అజీజ్ గారు ఇద్దరు యాక్చువల్గా ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఎంతో పవిత్రమైన టెంపుల్. ఆరోగ్యం సరిగా లేని వారు ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకుని వారు మొక్కుంటే ఆరోగ్యం తగ్గుతున్న నమ్మకం ప్రజలకు ఉంది. ఇది 400 సంవత్సరాల పైగా ఉన్న చరిత్ర కలిగిన టెంపుల్. దీన్ని ఈ యొక్క శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు దీన్ని ఎంతో బాగా డెవలప్ చేశారు. వారిని కూడా నేను అభినందిస్తున్నాను. ఫ్యూచర్లో దీన్ని అన్ని విధాలు డెవలప్ చేసేదానికి ప్రభుత్వం నుంచి అన్ని సహకారాలు ఉంటాయి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.